నా మీద కుట్ర చేసిండు ముఖ్యమంత్రి ఆనాడు. నాకు నిజంగా రెండు వేల ఇరవై ఒకటి వరకు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను ఏ పని అంటే ఆ పని చేయించుకోగలిగిన, ఎందుకంటే నేను ప్రజాప్రతినిధి కాబట్టి. రెండు వేల పద్నాలుగు వరకు నేను అధికారంలో లేకపోవచ్చు, ఎమ్మెల్యేనే ఉండవచ్చు, నా పార్టీ అధికారం లేకపోవచ్చు, కానీ నా నా రోడ్లు ఎక్కడ ఆగలే, నా రోడ్ల నిర్మాణం ఎక్కడ ఆగలే, నా ఇళ్ళ నిర్మాణం ఎక్కడ ఆగలే, నా దగ్గర సబ్స్టేషన్ నిర్మాణం ఎక్కడ ఆగలే. నేను బాధ్యత అనేది మర్యాదగా నేను ఇక్కడ ఎమ్మెల్యేను, నా ప్రజలకి సమస్య ఉందని చెప్తే ఆనాటి సమైక్య పాలకుల ముఖ్యమంత్రులు కూడా భయంతో మాకు డబ్బులు ఇచ్చేది, భయంతో మాకు శాంక్షన్లు ఇచ్చేది. కానీ ఈ odipoyina mukhyamantri ఈ odipoyina mukhyamantri మొత్తం చరిత్రను తిరగరాసే పద్ధతిలో, ప్రజలు అసహించుకునే పద్ధతిలో ఎమ్మెల్యే గారికి ఉండే ప్రోటోకాల్ కూడా లేకుండా చేసి, ఎమ్మెల్యే గారు చేయాల్సిన కనీస కర్తవ్యం కూడా చేయకుండా చేసి, ఇవాళ దొంగదారిన దొడ్డిదారిన ఒక పదవి కట్టబెట్టి వాడికి అన్ని రకాల హక్కులు ఇచ్చి ప్రోటోకాల్స్ ఇచ్చి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. అయినా నేను అనుకున్న ప్రజలు గొప్ప వాళ్ళని. ఆ రెండున్నర సంవత్సరాలు ఎంత నరకం అనుభవించినో మీరు చూసిండ్రు. అంతేకాదు, సరే కుట్రదారులు ఎవడో ఎవడు ఓడగొట్టిండో ఎవడు గెలిపించిండో దాని జోలికి పోతలేను. కానీ నేను ఒక్కటి మాత్రం ఇప్పటికీ ప్రజలెప్పుడు కూడా మోసం చేయరు, ప్రజలు ఎప్పుడు కూడా మోసం చేయరు. ప్రజలకు నాయకత్వం వహించే వాళ్ళు మాత్రం చక్కటి దారి చూపించాలి. ఎక్కడో అక్కడక్కడ నెగ్లిజెన్సీ ఉందా ఇంకేముందో తెలియదు, కానీ మొత్తం మీద ఓడిపోయినాం. ఎన్నడు అంటే హుజురాబాదులో ఓడిపోతామని చెప్పి ఎవరు కళ్ళ కూడా ఊహించింది, ఓడిపోయినాం. దాన్ని అంగీకరించాల్సిందే. నేను అనుకోకుండా ఇక్కడికి వచ్చిన ఇక్కడ ప్రజానీకం అంతా కూడా గొప్పగా ఆశీర్వదించి గెలిపించింది. మీకు తెలుసు, నేను మీరు వస్తున్న రోజు ఇక్కడికి వస్తే ఇది పెద్ద పార్లమెంట్, అంటే నలభై లక్షల ఓట్లు గుర్తుపెట్టుకోండి, నలభై లక్షల ఓట్లు, ఒక డెబ్బై లక్షల జనాభా ఉన్నది, దాదాపు సగం హైదరాబాద్ ఉంటుంది. ఇక్కడ దేశవ్యాప్తంగా సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఉన్నా నాకు పని ఒత్తిడి వల్ల మీకు రాలేకపోయినా, కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఇవాళ మనం ఆనాడు రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్కి ఒక మాట ఇచ్చినాం, ఒక ఛాలెంజ్ చేసినాం. నువ్వు ఓటింగ్స్ పెట్టించుకుంటున్నావు కేసీఆర్, నువ్వు ఫ్లెక్సీలు పెట్టించుకుంటున్నావు, గోడల మీద నీ బొమ్మలు వేయించుకుంటున్నావు, కరెంటు స్తంభాల మీద కూడా నీ స్టిక్కర్లు వేసుకుంటున్నావు, నా ముఖం కనపడకుండా చేస్తున్నావు, కానీ నా ముఖం గా ఫ్లెక్సీల మీద లేదు కొడుకా, నా ముఖం ఈ హోర్డింగ్ల మీద లేదు కొడుకా, నా ముఖం నా ముఖం ప్రజల గుండెల్లో ఉందని చెప్పిన, ప్రజల గుండెల్లో ఉంది.